అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆర్థిక బకాయిలకు బదులుగా భూ కేటాయింపులపైన అభిప్రాయాలు మరియు పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి బకాయిలకు బదులుగా భూములను కేటాయించాలనే ప్రతిపాదన ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ప్రతిపాదనపై ఉద్యోగ వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు దీనిని ఆచరణయోగ్యమైన పరిష్కారంగా భావిస్తూ ఉండగా మరికొందరు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో వివిధ వర్గాల నుండి వస్తున్న వాదనలను, అభిప్రాయాలను పరిశీలిద్దాము. ఇవి కేవలం వారి వారి అభిప్రాయాలు మాత్రమే ఫ్రెండ్స్. అనుకూల వాదన, ఆస్తి రూపంలో భరోసా. ఈ ప్రతిపాదనను సమర్థించేవారు భూమి విలువను ప్రధాన కారణంగా అయితే చూపుతున్నారు. భూ విలువ ఒక ఆస్తి. కడియంలో ఒక ఎకరం భూమి విలువ పది కోట్ల రూపాయలు ఉండగా అనకాపల్లి సమీపంలో లంబసింగిలో ఎకరం మూడు కోట్లకు అమ్ముడుపోతుంది. సో ఇలాంటి విలువైన భూమిని ప్రభుత్వం ఉద్యోగులకు కేటాయిస్తే అది వారి భవిష్యత్తుకు బలమైన ఆర్థిక భరోసా అవుతుంది అని మనకు మన మిత్రులైతే కామెంట్ చేసి వారి అభిప్రాయాన్ని ఈ విధంగా తెలియజేశారనమాట. నగదు రూపంలో బకాయిలు ఎప్పుడొస్తాయో తెలియని అనిశ్చితి కంటే విలువైన స్థిరాస్తి చేతికి రావటమే మేలని వీరి వాదన. ఇక రెండవది మరొకరండి, ఆచరణాత్మక పరిష్కారం. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి రావాల్సిన ప్రయోజనాలు సకాలంలో చెల్లించే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో భూమి కేటాయింపు అనేది ఇరు పక్షాల ఆమోదయోగ్యమైన పరిష్కారం కావచ్చు అని ఉద్యోగ సంఘ నాయకులు కేఆర్ సూర్యనారాయణ గారి ఆలోచనను కొందరు సమర్థిస్తున్నారు. తొంభై శాతం మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఈ ప్రతిపాదనను అంగీకరించే అవకాశం ఉందని కూడా వారు అంచనా వేస్తున్నారు. సో ఇది కేవలం వారి యొక్క అభిప్రాయం మాత్రమే ఫ్రెండ్స్. ఇకపోతే కనీస భద్రత. కనీసం రిటైర్ అయిన చిన్న స్థాయి ఉద్యోగులకు మూడు సెంట్ల స్థలమైన కేటాయించినా అది వారికి ఎంతో ఆసరాగా ఉంటుంది అనేది వాదన కూడా వినిపిస్తోంది. ప్రభుత్వం పేదలకు ఇస్తున్నటువంటి ఇల్లులు ఇస్తున్నటువంటి తరహాలోనే ఉద్యోగులకు కూడా మార్కెట్ రేట్ కాకుండా సబ్సిడీపై భూమిని బదలాయిస్తే సమస్య చాలా వరకు తీరుతుందని అయితే సూచిస్తున్నారు. ఇక వ్యతిరేక వాదనలు, తక్షణ అవసరాలకు నగదే ముఖ్యం.
సో ఈ ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వారు ఆచరణలో ఎదురయ్యే సమస్యలను, తక్షణ ఆర్థిక అవసరాలను ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా నగదు ఆవశ్యకత. ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించాలన్నా, పిల్లల పెళ్ళిళ్ళు చేయాలన్నా, చదువులకు ఫీజు కట్టాలన్నా తక్షణమే డబ్బులు కావాలి. భూమి అమ్మి డబ్బులు చేసుకోవడం అంత సులభం కాదు. భూమి కేటాయింపుతో మా సమస్యలు తీరవు, మాకు రావాల్సిన డబ్బు మాకు ఇవ్వాల్సిందే అని బలమైన వాదన ఉంది. ఇకపోతే రెండవది రాజకీయ జోక్యం, అవినీతి. ప్రభుత్వం భూమి ఇస్తే అది నాయకులు, వారి అనుచరుల పాలవుతుంది. అసలైన లబ్ధిదారులైనటువంటి ఉద్యోగ పెన్షనర్లకు మేలు మేలు జరగదు అనేది అనుమానాలు బలంగా వ్యతిరేకం వ్యక్తమవుతున్నాయి. మూడోది ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం దగ్గర అమ్మడానికి భూములు ఉన్నప్పుడు వాటిని ప్రభుత్వమే అమ్మి మా బకాయిలు చెల్లించవచ్చు కదా! ఈ బాధ్యతను మాపైన ఎందుకు నెడుతున్నారని కొందరు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇది రాజ్యాంగబద్ధమైన విధానాలను ఆహ్, మార్చడమేనని, ప్రభుత్వాలు తమ బాధ్యత నుంచి తప్పించుకోవాలని ఆహ్, తప్పించుకోజాలవని హెచ్చరిస్తున్నారు కొందరు. మరికొందరు అదనపు భారం. భూమి లేదా ఫ్లాట్ ఇస్తే దానిని కాపాడుకోవడానికి దానిపై వచ్చే ఆదాయం నామమాత్రంగా ఉంటుంది. జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న డబ్బును చివర్లో కూడా అందుకోలేకపోతే ఎలా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రక్రియ పరమైన సందేశాలు సందేహాలు, ప్రభుత్వ చిత్తశుద్ధిపై అనుమానాలు. కొందరు ఈ ప్రతిపాదన వెనుక ఉన్నటువంటి ఉద్దేశాలను శంకిస్తున్నారు. కాలయాపన వ్యూహం. ఈ ప్రతిపాదనను ప్రభుత్వానికి చెబితే వారు వెంటనే ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీ సిఫార్సుల కోసం కనీసం పదేళ్ళు ఎదురు చూడాల్సి వస్తుంది. గత అనుభవాలు ఇదే చెప్తున్నాయి. ఇది ప్రభుత్వం తప్పించుకోవడానికి ఉద్యోగులు ఒక మార్గం చూపించినట్లు అవుతుందని కొందరు హెచ్చరిస్తున్నారు. నాయకులపైన విమర్శలు. ఉద్యోగ నాయకులు ఎమ్మెల్సీ పదవులు ఆశించి ప్రభుత్వానికి అనుకూలంగా రాజకీయ నాయకులకు సుగమ పలుకుతూ పలుకులు పలుకుతున్నారు. ఇది ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడే చర్య కాదని కొందరు నాయకులు నాయకులను తీవ్రంగా అయితే తీరును విమర్శిస్తున్నారన్నమాట. ఇక మొత్తానికి ప్రత్యామ్నాయ సూచనలు, వ్యంగ్యార్థాలు. సో ఈ చర్చలో కొన్ని ఆసక్తికరమైనటువంటి ప్రత్యామ్నాయాలు కూడా చోటు చేసుకున్నాయన్నమాట. భూములకు బదులు విలువైన ఆర్టీసీ బస్టాండ్లు, బ్యాంకులు, భవనాలు వంటి ఆదాయం వచ్చే ఆస్తులను కేటాయించడం మంచిదంటున్నారు. అలాగే ఇక ఈ విధంగా అయితే అంటున్నారన్నమాట. సో ప్రభుత్వానికి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కట్టడం ఆపి డబ్బును రికరింగ్ డిపాజిట్ చేసుకుంటే మేలు అని అయితే మరికొందరు సూచిస్తున్నారు. ఈ విధంగా వారి వారి అభిప్రాయాన్ని అయితే తెలియజేశారు. మొత్తం మీద బకాయిలకు బదులుగా భూమి అనేది ఆ ప్రతిపాదన ఉద్యోగ పెన్షనర్ వర్గాలను రెండుగా చీల్చింది. ఒకవైపు దీర్ఘకాలిక ఆస్తిగా భావించిన కొందరు దీన్ని స్వాగతిస్తుంటే, మరోవైపు తక్షణ ఆర్థిక అవసరాలు, ప్రభుత్వ చిత్తశుద్ధిపై ఉన్న అపనమ్మకంతో చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ చర్చ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని, ఉద్యోగులు తమ భవిష్యత్తుపై పెట్టుకున్న ఆందోళనను స్పష్టంగా ప్రతిబింబిస్తోంది.
ఏ నిర్ణయం తీసుకున్నా అది ఉద్యోగులందరికీ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని పారదర్శకంగా ఉండాలని మెజారిటీ వర్గాలైతే ఆకాంక్షిస్తూ ఉన్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.